హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటబ్బా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా వీడియో ముందుకు వచ్చింది అనుకుంటున్నారు కదా? అవునండి, వచ్చేసింది కదా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం. క్లీనింగు, షాపింగ్, పూజలు, వ్రతాలు, నోములు ఇలా చెప్పుకుంటూ చాలానే ఉన్నాయి కదా. అందుకని ముందుగా మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది మాత్రం ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు అయితే ఇలా క్లీనింగ్ కదండి. ఫస్ట్ మెయిన్ ఇల్లు శుభ్రంగా చేసుకొని తర్వాత అన్ని పూజలు వ్రతాలు స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి మా కుక్క బొమ్మలు చూడండి. నేను ఏ విషయమైనా ఎలా చెప్తా ఎలా కొడుతూ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. ఏమైనా కూడా ఈ కుక్క బొమ్మలు అంటే నాకు చాలా ఇష్టమండి. నాకు ఏమనిపించినా ఏం బాధ వచ్చినా ముందు అలా చెప్తూ ఉంటే అవి కొడుతూ ఉంటాయి. అదే మనుషులకు చెప్పానంటే 10 మందికి అయితే షేర్ చేసుకుంటారు కదా. మన బాధలు ఎన్ని ఉన్నా కూడా అది 10 మందికి తెలియడం అయితే అస్సలు మంచిది కాదు కదండి. చూసారు కదా, ఇల్లు క్లీనింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరూ ఎప్పటికప్పుడు ఇల్లు క్లీన్గానే ఉంటుంది కదా అని అప్పటికప్పుడు అయితే ప్రత్యేకించి ఏం చేసుకోవాల్సిన అవసరం అయితే రాదు. ఏమైనా కూడా సంవత్సరంలో 360 రోజులు, సారీ అండి 65 రోజులు ఇల్లు ఎప్పుడూ నీట్గానే ఉంచుకుంటాం కదా. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడైతే కిచెన్కి వచ్చేసి కిచెన్ ర్యాక్స్ అన్నీ ఇలా నీట్గా జిడ్డు లేకుండా ఈ విధంగా అయితే తుడిచి పెట్టేశాను. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేయాలండి. అది వచ్చేసి మామూలుగా మనం మిక్సీలు కుక్కర్లు ఆన్లో ఉంటాయి కదా, అవి వచ్చేసి పని అయిపోగానే స్విచ్లు ఆఫ్ చేస్తే కరెంట్ కూడా సేవ్ అవుతుంది. కరెంట్ సేవ్ అవడమే కాదు, రానున్న ప్రమాదాలు కూడా తప్పి అందరూ అయితే సేఫ్గా ఉంటారు కదా. ఇలా గ్యాస్ స్టవ్లు ఇవైతే కిచెన్లో కొంచెం కాదండి, చాలా జాగ్రత్తగానే ఉండాలి. ఎక్కడ స్విచ్లు అక్కడ మనం ఖచ్చితంగా మర్చిపోకుండా ఆఫ్ చేసామంటే అందరి లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి చిన్ని రోళ్ళు అయితే ఇప్పుడు మామూలుగా పెద్ద రోళ్ళు అయితే ఎవరికి లేవు కదా అండి. ఇలా బుజ్జి బుజ్జి రోళ్ళు అయితే పసుపు కుంకుమ పెట్టి ఇలా కిచెన్లోనే అమర్చుకుంటున్నారు కదా. చాలా ముద్దుగా ఉన్నాయి కదా అండి. ఇలా చిన్న చిన్న రోళ్ళు అయితే నేను ప్రతి శుక్రవారం మంగళవారం ఈ విధంగా పసుపు కుంకుమ అయితే ఇలా అలంకరించి పూజ అయితే చక్కగా చేసుకుంటాను. ఇదిగోండి, ఓకేనండి, మా కిచెన్ క్లీనింగ్ అయితే ఈ విధంగా అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా పూజ గది అండి. పూజ గది అనగానే మెయిన్ మనకి 4 వారాలు అయితే శ్రావణ శుక్రవారంకి 4 వారాలు నేను సరిగా అయితే క్యాలెండర్ అయితే చూడలేదండి. అయినా 4 వారాలైనా మనం పూజ చేసుకోవాలంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా అదృష్టం అయితే ఉండాలి. అది అందరి వల్ల సాధ్యం కాదు కదండి. ఓకేనండి, ఇలా మా ఇంట్లో చూడండి చిన్న చిన్న దేవుళ్ళనైతే ఈ విధంగా ఎప్పుడు నీట్గా కడిగి తర్వాత పసుపు నీళ్ళతో అయితే శుభ్రం చేసుకుంటాను. ఏమైనా కూడా అమ్మవార్లకి మనం ఈ విధంగా పూజ చేయాలన్నా ఎంతో అదృష్టం అయితే ఉండాలండి. ఎంతో వరాలను ఇచ్చే ఆ దేవుళ్ళనే మన చేతిలో తీసుకొని చూశారు కదా అండి, ఈ విధంగా స్నానం చేయించి వాళ్ళకి పసుపు కుంకాలు అలంకరించాలన్నా కూడా మనకి చాలా అదృష్టం అయితే ఉండాలి. ఓకేనండి, చూశారు కదా. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న సాములను అయితే ఈ విధంగా మంచినీళ్ళతో కడిగి తర్వాత చిటికెడు పసుపు నీళ్ళతో అయితే ఈ విధంగా అయితే ప్రతి వారం ఒకసారి, నెలకొకసారి కూడా శుభ్రం అయితే చేసుకుంటాను. ఈ విధంగా అన్ని చిన్న చిన్న విగ్రహాలన్నీ నాకు కొంచెం ఎక్కువ అయితే ఉంటాయి. మరి విగ్రహారాధన అంటే కొంచెం ఎక్కువ పెద్ద విగ్రహాలు అయితే పెట్టుకోకూడదు అంటారు కదా, అయినా కూడా నేనైతే పెద్ద పెద్ద విగ్రహాలు ఏం లేవండి. ఎప్పుడైనా గుడికి అయితే వెళ్తుంటాను కదా, అక్కడ చిన్న చిన్న విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు. నాకు మెయిన్ అమ్మవారి విగ్రహాలు అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఎప్పుడు తిరునాళ్ళకి గుడికి వెళ్ళినా కూడా ఈ విధంగా అమ్మవారిని అయితే తీసుకొచ్చి ఈ విధంగా చూశారు కదా, పసుపు కుంకుమతో అయితే పూజ అయితే చేసుకుంటాను. ఇక్కడ ప్రతి ఇంట్లో ఆవు దూడ బొమ్మ అయితే కంపల్సరీ ఉండాలంటారు కదా, నేను ఈ విధంగా అయితే చిన్న ఆవు దూడ బొమ్మని అమ్మవారిని ఈ విధంగా అయితే పసుపు కుంకాలతో అలంకరించాను. చూశారు కదా, ఏమైనా ఇలా దేవుడి విగ్రహాలు, ఫోటోలు, దేవుడి పటాలు అయితే మనం కొంచెం ఓపిక చేసుకొని అయితే ఖచ్చితంగా అయితే ఈ విధంగా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలండి. పూజా గది ఎప్పుడు శుభ్రంగా, నీట్గా, పరిశుభ్రంగా ఉంటే చాలా మంచిది కదా. అప్పుడే మనం చేసిన పూజకు కూడా ఒక ప్రతిఫలం అయితే ఉంటుంది కదా. ఏమైనా కూడా ప్రతిఫలాన్ని ఆశించి అయితే ఏ పూజ అయితే చేయకూడదండి. ఓకేనండి, ఇప్పుడు మెయిన్ శ్రావణ మాసం అంటే ఎక్కువగా పూజలు వ్రతాలు మాట అటుంచి ఎక్కువ ఉపవాసాలు, దీక్షలు అవి అయితే ఉంటారు కదా. అసలు నేను ఈ వీడియోలో ఎక్కడ ఈ టాపిక్ అయితే అస్సలు తీసుకురాలేదండి. ఎందుకంటే నేను పూజలు ఏ పూజ చేసినా వ్రతం చేసినా శుభ్రంగా అయితే కడుపు నిండా తినేస్తానండి. ఏం మీరు ఎప్పుడూ ఉపవాసం ఉండరా అనుకుంటున్నారు కదా, ఆ ఉపవాసానికి ఒక చిన్న కథ ఉందండి. అది మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేయాలనుకున్నాను. మీరు ఓపిక చేసుకొని శ్రద్ధగా వింటారని అయితే నేను అయితే అనుకుంటున్నాను. అది ఎందుకంటే మామూలుగా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మాకు శివయ్య ఫోటో అయితే లేదు. అప్పుడు వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు అండి. అది వచ్చేసి మాకు వచ్చేసి మెయిన్ వెంకటేశ్వర స్వామి అండి. అయినా కూడా వచ్చేసి అప్పుడు కార్తీక పౌర్ణమి కదా, శివయ్య ఫోటో అయితే లేదని నేను ఉదయాన్నే నుంచి అయితే ఉపవాసం ఉండి కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఆ శివయ్య బొమ్మని కైలాసాన్ని మొత్తం అయితే బొమ్మ అయితే ఒక పెళ్లి కార్డు మీద అయితే గీసి దాన్నే ఒక చిన్న పటంలాగా అయితే చేసుకొని పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను. ఆ రోజు వచ్చేసి ఆ పూజ చేసుకోవడానికి నాకు ఉదయం నుంచి ఉపవాసం ఉండి దీక్షగా చేసుకొని సాయంత్రం పూజ చేసుకునేటప్పటికైతే కనీసం 6 గంటలు అయితే పట్టిందండి. సాయంత్రం వరకు అయితే చాలా చక్కగా నైవేద్యాలన్నీ స్వామివారికి తయారు చేసి పూజ అయితే ఎంతో చక్కగా అయితే పూర్తి చేసుకున్నాను. అప్పుడు వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే 7 అయిందండి. ఇంకా మా బాబు చిన్న పిల్లాడు, అప్పుడు వచ్చేసి తనకు వచ్చేసి ఒక 3 సంవత్సరాలు అయితే ఉంటుంది. నేను మా బాబు గుడికి అయితే వెళ్దామని ఇంటికి తాళం వేసుకొని పర్సు అన్నీ తీసుకునేసి ఆటోలో అయితే బయలుదేరాము. ఆల్రెడీ మా ఇంటికి గుడికి వచ్చేసి ఒక 4 కిలోమీటర్లు అయితే దూరం ఉంటుంది. అప్పుడు వచ్చేసి దీపం పెట్టి దర్శనం అంతా చేసుకొని గుడిలో పర్స్ మర్చిపోయానండి. మర్చిపోవడం మాట నుంచి పోయిందా లేదా అయితే నాకు ఐడియా లేదండి. అప్పుడు వచ్చేసి ఉదయం నుంచి ఉపవాసం ఉన్నందుకు నాకు సాక్షాత్తు ఆ శివయ్య కనిపించినంత పుణ్యం అయితే దక్కిందండి. ఏమైనా కూడా ఉపవాసం అంటే ఇంత ప్రతిఫలం అయితే నాకు కరుణిస్తాడని స్వామి అయితే నేనైతే అనుకోలేదండి ఎప్పుడు కూడా. అంటే దానివల్లే నేనైతే అని చెప్పలేను, జస్ట్ నా ఒపీనియన్ మాత్రం. అంటే ఏమైనా కూడా నేను పూజలు వ్రతాలు ఉపవాసాలకి పూజలు వ్రతాలు చక్కగా చేసుకుంటాను, కానీ ఉపవాసాలకు మాత్రం చాలా దూరం అండి. ఆ రోజు నుంచి వచ్చేసి ఇంకా ఒక విషయం అయితే చెప్పాలి కదా, అప్పటి నుంచి ఆ రోజు నేను గుడి దగ్గర నుంచి అయితే మా చిన్న బాబు కదా చెప్పాను కదా, 3 సంవత్సరాల బాబు. అప్పుడు వచ్చేసి దర్శనం అయ్యాక మా బాబుని తీసుకొని చెప్పాను కదా 4 కిలోమీటర్లు అక్కడి నుంచి అయితే మా ఇంటి దాకా అయితే నడిచి అయితే వచ్చానండి. కనీసం మా ఇంటి పక్కింటి వాళ్ళకు అక్కడ ఆటోలో వెళ్తుంటే పిలిచారు, ఏంటి నడిచి వెళ్తున్నావు అని అయితే వచ్చి ఆటో ఎక్కమని. అయినా కూడా అయితే నేను వాళ్ళ దగ్గర నుంచి కనీసం ఒక 10 రూపాయల ఛార్జీ కూడా అడగకుండా అక్కడి నుంచి నడిచి అయితే వచ్చాను. నేను ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనిషి అన్నాక ఏదో ఒక మూల అయితే కనీసం మనకి ఆత్మాభిమానం అయితే ఒకటి ఉంటుంది కదా. కనీసం వాళ్ళు ఆటో వచ్చి ఎక్కమన్నా కూడా అయితే నాకు అస్సలు ఎక్కాలనిపించలేదు. ఎందుకో తెలియని బాధ అయితే అనిపించింది. కనీసం ఒక 10 రూపాయలు తీసుకొని సరే బాబుని ఎక్కిద్దామన్నా కూడా మనసు అయితే ఒప్పలేదండి. ఏమైనా కూడా ఏంటబ్బా ఉపవాసం పేరు చెప్పి సోదంతా చెప్తుంది అనుకుంటున్నారు కదా, కాదండి, అదేం లేదండి. మనం దేవుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ అయితే చేసుకుంటాం కదా.
కేవలం ఒక్క ఉపవాసం ఉంటేనే దేవుడికి దగ్గరగా ఉంటామని మాత్రం అస్సలు మనం అపోహండి. కనీసం మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకొని కళ్ళు మూసుకొని ఒక్కసారి ధ్యానం చేసామంటే సాక్షాత్తు మనం ఆ భగవంతుని దర్శనం అయితే మనలో మనమే అయితే చూసుకోగలమండి. ఏమైనా కూడా ఉపవాసం పేరుతో మనల్ని మనం హింసించుకొని ఇలా అయితే అస్సలు చేయకూడదండి. మనం చేసే పూజ భగవంతునికి చేరాలంటే మాత్రం కనీసం మనమైతే ఇవి ఖచ్చితంగా పాటించాలి. మన మనసు ఎంత స్వచ్ఛంగా ఉంచుకొని సాటి వారికి ఎవరైతే సహాయపడతారో అలాంటి వారైతే ఎప్పుడు సాక్షాత్తు ఆ దేవుళ్ళలో లీనమైపోతారన్న ఆశ్చర్యపడనక్కర్లేదండి. ఏమైనా కూడా మానవ సేవే మాధవ సేవ అంటారు కదా. ఈ విషయం అంతా ఎంతవరకు చెప్పానో ఓపిక చేసుకొని విన్నారంటే నాకు చాలా సంతోషం అండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఈరోజు అమావాస్య గురువారం కదా, ఈరోజు ఇల్లు క్లీన్ చేసి పూజ అయితే చేసుకున్నాను. అంతవరకు ఈ వీడియో మీకు అయితే షేర్ చేశాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి షాపింగ్ అయితే మీరు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. రేపు ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదా, పూజ గుడి ఆల్రెడీ నేను గుడికి అయితే వెళ్తాను కదా, అక్కడ అమ్మవారిని కూడా మీకు షేర్ చేయాలనుకున్నాను. ఓకేనండి, చూసారు కదా, ఇదిగోండి షాపింగ్ వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.